Praise the Lord. నేటి వాక్యము కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో బెన్యామీనును గూర్చి ఈలాగు వ్రాయబడియున్నది. బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును. ఈ మాట ద్వారా మనం గ్రహించవలసినది ఏమిటంటే, దేవుడు మనకు ఎప్పుడు ఆశ్రయముగా ఉండగలడు అంటే మనము బెన్యామీను వలె దేవునికి ప్రియులుగా ఉన్నప్పుడు అన్న సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఈ భూమి మీద ప్రతి మానవుడు నిత్యం పలు విధాలైన శ్రమలు, శోధనలు, కష్టాలు, కన్నీళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే దేవుడు మనకు ఆశ్రయముగా దుర్గముగా ఉంటేనే తప్ప వాటి నుండి మనము బయటికి రాలేము, వాటి మీద జయమును పొందుకోలేము. ఆపత్కాలములో నలిగిన వారిని తన పర్ణశాలలో గుడారపు మాటున దాచి ఆశ్రయదుర్గముపై ఎక్కించగలిగిన దేవునిని భక్తుడు హృదయపూర్వకముగా కీర్తిస్తున్నాడు. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకే చెందునుగాక. ఆమేన్.